Friends, welcome to Thallapalli Rama vlogs. ఈరోజు అయితే మాకైతే సెకండ్ సాటర్డే అనేసి అయితే ఈరోజు మేము ఇంటికాడ ఉన్నాం. అయితే పండుకొని అయితే లేచినాం. ఇప్పుడు ఈవినింగ్ అయిందని నేను మా చెల్లి వెళ్ళి అయితే panipuri తీసుకొచ్చినాం అనేసి మా అమ్మ అయితే మాకు ఒక ఛాలెంజ్ పెడుతుంది, panipuri ఛాలెంజ్. చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, మాకైతే వాళ్ళు ఆనియన్ వేయలేదు, మాకైతే ఆనియన్ లేకుంటే తినబుద్ధి కాదు అనేసి నేనైతే ఆనియన్ కట్ చేస్తున్నా, చూద్దాం. ఫ్రెండ్స్, ఎవరైతే అమ్మమ్మ అమ్మమ్మ అయ్యప్పే, మా అమ్మమ్మకైతే హాయ్ కూడా చెప్పత్తలే.
ఆనియన్స్ అడగలేదా మీరు?
ఆ రోజు మన ఎట్లా ఎట్లా
వీడియో ఆన్ అయింది.
ఫ్రెండ్స్, మాకైతే ఆనియన్స్ చేయలేదు, ఏం చేయాలి, పెద్ద హెడ్ ఏక్ అవుతుంది. నేనైతే ఆనియన్స్ కట్ చేస్తున్నా, అందరు ఆనియన్స్ తింటా అంటున్నాను, ఎవరైతే కట్ చేస్తున్నారు
ఆనియన్స్ ఇస్తారు కదా, ఎందుకు ఇవ్వాలి మరి?
ఏమో మమ్మీ వాళ్ళు అయితే ఆనియన్స్ ఇవ్వలేదు, అక్కడ తింటేనే ఇస్తారు అనుకుంటా, నాకు తెలుసు.
చేతి కోసుకుంటాను,
మా లక్కీ కట్ చేస్తే ఇలా తిన్నట్టే.
చేతి కోసుకుంటే 2 నిమిషాల పసుపు.
కరెక్టే.
మా లక్కీ చూడు ఆనియన్స్ ఎట్లా కట్ చేస్తుందో.
డ్రెస్ చేంజ్ చేయడానికి.
అయ్యో, హోల్స్ అంతగానం చేస్తే తినేస్తుందా? అద్దు.
సరే సరే సరే
అమ్ములు ఎక్కువ ఎత్తే నువ్వే తింటావు.
ఫ్రెండ్స్, నేనైతే హోల్స్ అయితే చేసేసిన. ఇప్పుడైతే దీంట్లో పప్పు అయితే వేద్దాం. ఈ రబ్బర్ బ్యాండ్ అయితే వస్తలేదు ఫ్రెండ్స్, నాకు ఘోరంగా ఆలుతుంది.
హీట్ ఎక్కువ ఉన్నదా?
దానికి తీయవా?
కట్ చేసింది.
Chicken dinner.
Hi friends, ఇగో తాగుతారా? మీకు కూడా పంపిస్తాను నేనైతే. నాకైతే కామెంట్ చేయండి ఎవరెవరికి కావాలో, నేనైతే పంపిస్తాను.
ఆయన చెల్లేయాలి.
అక్కడ పెట్టేసి అందులో పెట్టుకుందాం.
ఇది కూడా ఫస్ట్ తాతయ్యకి ఇవ్వాలి.
ఇట్లనే ఉంటుంది.
తాత తింటాడు తాతయ్య.
డాడీ ఒకటి ఫ్రెండ్స్ స్టార్టింగ్. ఏ మంచిగా తింటాను.
మెల్లగా మరి.
ఆన్ అయింది.
మెల్ల. హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పెద్దవాళ్ళకి ఇవ్వాలి కదా అనేసి తాతయ్యకి ఇస్తున్నా. తిని తాత ఎట్లుందో?
చెప్పు.
అత్త పెద్ద
మస్తు తింటుంది మా తాతయ్య అయితే ఎక్స్పర్ట్. నవ్వకు కుదికావచ్చు.
టేస్ట్ ఎట్లుంది?
మా తాతయ్య సేయింగ్ ఓకే బెటర్.
ఇయ్యి.
ఫ్రెండ్స్, నేనైతే పప్పాయి చేసుకుంటున్నా. మనమైతే రెడీ కావాలి, నేనే విన్నర్ కావాలని మీరు అయితే నాకు చెప్పు. Best, all the best.
నా 3 అయిపోయాయి. 3 3 అదు.
4
అదేంటి సాంబార్ చారు?
Start start అండి ఫ్రెండ్స్, ఛాలెంజ్ స్టార్ట్.
ఎవరికి వస్తారు? మళ్ళీ వస్తుంది కదా.
నిండా పోసుకోవాలి అందులో.
నువ్వే గెలుస్తావు నాకు తెలిసి.
మెల్లగా కూర్చోవాలి.
వేడుందా?
అమ్ములు విన్నర్.
నాదే సార్.
లక్కీ తిను ఇక.
ఏ పోయా కాదు ఇక.
I'm the winner.
ఇక తిన్నారా?
నా దగ్గర తింటారు. నన్ను ఇప్పుడైతే నేను విన్ అయినా కదా, ఇక మా మమ్మీని మా డాడీ అయితే తింటారు చూడండి panipuri. మా మమ్మ అయితే చూడండి దాంట్లోనైతే ఫిల్ చేసుకుంటుంది చూడండి. లేకుండా వాటర్ తాగుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఏ కారం అవుతుంది పాపం.
పాపం కారం అవుతుంది.
మంచిదైతే తెచ్చుకోదాం.
అనవా అనిపించి మా బాబాయ్ తింటాడు.
చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ ఇప్పుడే తింటుండు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ, చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఫస్ట్ టైం ట్రై చేస్తుంది. పుల్ల ఉందట చారు.
అలవాట్లేదు పాప, ఫస్ట్ టైం ట్రై చేస్తా.
అలవాట్లేదు పాపం, ఫస్ట్ టైం ట్రై చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని తింటుంది. బాబాయ్ బాబాయ్.
మంచిది అమ్ములు.
చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని తింటుంది ఇప్పుడు.
కారం.
కారం ఉంది డాడీ.
నీకు లేదా?
మీరు చూడండి.
నువ్వు అయితే కారం కట్టి రమ్య దగ్గరనే.
ఆగు, ఆగు, ఆగు.
అంతే మన ఏమనుకుంటే చిట్టమ్మా.
పిన్ని వీడియో బాగా మంది ఒర్రిర్రు.
నవ్వం తాత కుడతా.